అహల్యా బాయ్ హోల్కర్ గారి 300 జయంతి ఉత్సవాలు సమావేశాన్ని ఉద్దేశించి స్థానిక శాసనసభ్యులు గౌరవ శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సువర్ణ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలు, మాన్యులు, గౌరవనీయ మన రాష్ట్ర మంత్రివర్యులు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారికి, అలాగే సభాధ్యక్షులు మధు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి ఈనాటి కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసిన శ్రీశైల పుర ప్రముఖులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు చాలా మంచి రోజు, రెండు శుభదినాలు, రెండు మంచి కార్యక్రమాల్లో మేము పాల్గొనడం జరుగుతాం. ఇవాళ ఉదయాన్నే మన భారతదేశ గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ మోదీ గారి ఏదైతే ఆయన ఆలోచనలో పిలుపునివ్వడం జరిగిందో, యోగా దినోత్సవం అంటే ప్రపంచ యోగా దినోత్సవం వచ్చే నెల జూన్ 21వ తారీఖున ఉంది. మరి ఆయన ఆలోచనకు అనుగుణంగా ఈ నెల రోజులు యోగా దినోత్సవ కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు ఉదయం ఈ శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో ఆ కార్యక్రమం చేపట్టారు. మళ్ళీ ఇప్పుడు ఆ మాతాజీని తలుచుకోవడం అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఒకే దినం ఇన్ని రెండు మంచి కార్యక్రమాలు పాల్గొనడం. నిజంగా ఇందాక పెద్దలందరూ మాట్లాడినప్పుడు మన భారతదేశ చరిత్రను, సంస్కృతిని, ఎంతో మంది త్యాగాలను మనమంతా కూడా స్మరించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. మనకు వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి కార్యక్రమంలో భాగంగానే ప్రధాని మోదీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం భారతదేశం అంతటా కూడా జరుపుతూ ఉన్నారు. మనం కాశీకి వెళ్ళినప్పుడు ఎంతమంది వెళ్ళినారో నాకైతే తెలియదు. కాశీకి వెళ్ళినప్పుడు కాశీ విశ్వనాథుని మనం దర్శించుకుంటా ఉండే ఇప్పుడున్న గుడి ఏదైతే ఉందో అది అహల్యాబాయి గారే మొత్తం మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేశారు. ఆనాటి కొంతమంది దుర్మార్గులు ఈ మంచి మంచి దేవాలయాలను కూడా ధ్వంసం చేసి నాశనం చేస్తే సోమనాథ్ టెంపుల్ కానీ, ఇక్కడ కానీ, కాశీలో కానీ, మన శ్రీశైలం క్షేత్రంలో కూడా ఆమె ఇక్కడ సేవలు చేసుకున్నారు. అట్లా భారతదేశం మొత్తం మీద అనేక దేవాలయాల మీద దాడి చేసి ధ్వంసం చేసి అనేక దేవాలయాలు పునరుద్ధరణ చేసి జీర్ణోద్ధరణ చేసే కార్యక్రమాలు చాలా మంచి కార్యక్రమాలు చేశారు. అలాగే ఒక మహిళ అయి ఉండి దాదాపు 300 సంవత్సరాల కిందటే పెళ్ళి అయిన తర్వాత ఇందాక మనం చెప్పినట్టు భర్తను కోల్పోయింది, బిడ్డను కోల్పోయింది, అందరినీ కోల్పోయినా కూడా మొక్కవోని ధైర్యంతో ఒకవైపు రాజ్యాన్ని బ్రహ్మాండంగా పరిపాలిస్తూ, ఇంకొక వైపు ఆధ్యాత్మికంగా కూడా సేవ చేసుకుంటూ ఈరోజు మనము వారిని తలుసుకునే విధంగా మనకి అవకాశం వచ్చింది. చాలా సంతోషపడాలి. మనం కూడా ఇటువంటి మహనీయులను మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దయచేసి అది ఒక రోజుతో కాదు, నిత్యం ఇటువంటి వాళ్ళ గురించి మనం తెలుసుకొని వాళ్ళ గొప్పతనాలను, వాళ్ళు చేసిన మంచి పనులు మనం 10 మందికి చెప్తూ మన భారతదేశ సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుని మీద అని చెప్పి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నాకు ఇందులో పాల్గొనే అవకాశం ఇందాక మంత్రి గారిని అడిగాను, అలా దీంట్లో ఏం అంటే మా పార్టీ కార్యక్రమం కాదు నాయన, ఇది మంచి కార్యక్రమం రమ్మని చెప్పారు. అడిగారు పార్టీ కార్యక్రమం లేకపోతే ఇంకో కార్యక్రమం. సో పాల్గొనడం జరిగింది. ఎలాగో మంత్రి గారు మన దగ్గరికి వచ్చినారు కాబట్టి చిన్న చిన్న కోరికలు ఉంటే చెప్పుకోవాలని నియోజకవర్గ సమస్యలు కొన్ని, ఎందుకంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కాబట్టి మంత్రి గారికి ఇందాక విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళా మీ అందరి తరఫున కూడా ఒకసారి, ఎందుకంటే మా ఈ శ్రీశైలం మండలం ఏదైతే ఉందో మహాపుణ్యక్షేత్రం, ద్వాదశ జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠం, మల్లికార్జున స్వామి, భ్రమరాంబ అమ్మవారు ఒకే ప్రాంగణం ప్రాకారంలో స్వామివారు అమ్మవారు ఉండేది ఇక్కడే. చాలా ప్రశస్తమైన స్థలం ఇది, చాలా పుణ్యమైన స్థలం. కాకపోతే ఒక చివరన ఉంటది కాబట్టి ఇక్కడ ప్రజలకు తమరు వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు కాబట్టి ఇక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వీళ్ళు చాలా దూర ప్రాంతాలకు వెళ్ళి ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అంటే ఇమీడియట్ గా వీళ్ళకి మెడికల్ ఎయిడ్ వచ్చినా కూడా పెద్ద సమస్యలు వచ్చినప్పుడు చాలా దూరం పోయే పరిస్థితి ఉంది. అందుకే దేవస్థానంలో కూడా మనకు పిహెచ్సి ఉంది, సున్నిపెంటలో సిహెచ్సి అంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉంది. ఇక్కడ డాక్టర్స్ లేక ఇబ్బంది పడే పరిస్థితి వస్తూ ఉంది. సర్జన్ లేరు, పీడియాట్రిషియన్ లేరు, గైనకాలజిస్ట్ లేరు. సందర్భం కాకపోయినా చెప్పాలి నా ధర్మం, ఎందుకంటే పెట్టేవాడు వచ్చినప్పుడు అడుక్కోకపోతే ఎక్కడ చేసి తినాలి, మనం అడిగి తినాలి. సో దయచేసి మీరు దీనిపైన దృష్టి పెట్టండి. ఎందుకంటే ఇక్కడ ఉండేదంతా కూడా చాలా పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇక్కడ ఏమి భూములు లేవు, ఇంకొకటి లేవు. దేవస్థానం మీద అందరూ ఆధారపడి బ్రతకాల్సినది. వస్తే అక్కడ ఉద్యోగం రావాలా, లేదా చిన్న చిన్న వ్యాపారాలన్నీ చేసుకొని బ్రతకాలా. చాలా చిన్న వాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళు ఖర్చులు ఎక్కువ పెట్టి వ్యయ ప్రయాసం ఓర్చుకోవడం కూడా వీళ్ళ శక్తి లేదు. కాబట్టి ఇక్కడ ఈ మండలం మీద మీరు దయచేసి ప్రత్యేకంగా దృష్టి పెట్టి హాస్పిటల్ ఉన్న హాస్పిటల్స్లో డాక్టర్స్ ఇక్కడ ఉండేటట్టు చూడండి. అలాగే అంబులెన్స్లు కూడా మాకు లేవు అక్కడ ఉన్న హాస్పిటల్. కానీ ఇక్కడ అంటే దేవస్థానానికి సంబంధించిన అంబులెన్స్ ఉంది. సున్నిపెంటలో మాత్రం దేవస్థానం మన గవర్నమెంట్ హాస్పిటల్ అంబులెన్స్ లేదు, అక్కడ కూడా అంబులెన్స్ ప్రొవైడ్ చేయండి. 108 ఏదైతే ఉందో అది ఓన్లీ దోర్నాల వరకే వెళ్తాం. సో ఏదైనా మనకు కర్నూలు వరకు కానివ్వండి, లేదా విజయవాడ వరకు కానీ, గుంటూరు వరకు కానీ పోయేటట్లు మాకు ఇంకా అడిషనల్ ఇక్కడ పెట్టేస్తే ఒక అంబులెన్స్ కానీ రెండు కానీ ఇక్కడ ప్రొవైడ్ చేస్తే ఎమర్జెన్సీలో ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. ఇప్పుడే మాట్లాడడం కూడా జరిగింది. ఒక మెడికల్.